హలో అందరికీ, welcome to our channel. నేను మీ Kota Pravallika. ఈరోజు మంచిగా అన్ని రకాల దాల్స్ వేసి చక్కగా దాల్ కిచిడి అయితే చేస్తానండి. ఎంతో టేస్టీగా యమ్మీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడాల్సిందే. ఎక్కువ స్పైస్ లేకుండా చక్కగా కమ్మగా మధ్య మధ్యలో ఈ తాలింపు పంట కింద తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీని ప్రిపరేషను చూసేద్దాం రండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక ఎంటీ బౌల్ తీసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు సాయిపప్పు, 3 టేబుల్ స్పూన్ల ఎర్ర కందిపప్పు, 3 టేబుల్ స్పూన్ల మామూలు కందిపప్పు, 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు, 6 టేబుల్ స్పూన్లు రైస్ తీసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా వాటర్ పోసి కడిగేసుకొని ఆ నీళ్ళు వంచేసి ఒక గ్లాసు వరకు మంచినీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు యాడ్ చేసుకొని ఎగ్జాక్ట్గా 30 మినిట్స్ అయితే దీని మీద మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఇది నానాలి. 30 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ గిన్నెని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నెని పెట్టి దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ ఆయిల్ అనేది యూస్ చేయట్లేదు, ఎందుకంటే ఈ రోజు నుంచే నేను డైట్ అనేది స్టార్ట్ చేశాను. విపరీతంగా వెయిట్ అనేది పెరిగిపోయాను, అది తగ్గించుకోవడానికి డైట్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న అల్లం తురుము, సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు 3, అలాగే పచ్చిమిర్చి చీలికలు 2, ఇవి మంచిగా వేగే వరకు వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత మంచిగా అరోమా అనేది వస్తుందండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ వేసాం కాబట్టి. దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక మీడియం సైజు క్యాప్సికమ్ని సన్న ముక్కలుగా తరిగి వేశాను. ఒక మీడియం సైజు పొటాటో కూడా సన్న ముక్కలుగా తరిగి వేశాను. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేశాను. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గబెట్టేసుకోండి. ఇవి చక్కగా 2 నిమిషాల పాటు మగ్గబెట్టేసుకున్న తర్వాత ఇలా గరిటతో ఒకసారి కలిపేసుకోండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం 30 మినిట్స్ పాటు నానబెట్టుకున్న దాల్ అండ్ రైస్ దీంట్లోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని మొత్తాన్ని చక్కగా ఒక్కసారి గరిటతో కలిపెట్టేసుకోండి. ఇలా కలపెట్టుకోవాలి చక్కగా.
మొత్తం అడుగు నుంచి కలిపెట్టుకోండి, ఎందుకంటే అడుగు నుండిపోతే మళ్ళీ సరిగ్గా మిక్స్ అవ్వదు. ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తాం. మొత్తం 2 గ్లాసులు వాటర్ అండి. ఇలా యాడ్ చేసుకుని చిటికెడు పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపెట్టేసుకోండి. పసుపు అంతా వాటర్లో మిక్స్ అయ్యే విధంగా కలిపెట్టేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి దగ్గర దగ్గర ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని 5 నుంచి 6 విజిల్స్ వచ్చేసరికి ఉడకబెట్టేసుకున్నాను. ఇలా కుక్కర్ పెట్టిన తర్వాత 6 విజిల్స్ వచ్చి మొత్తం కుక్కర్లో గాలంతా పోయిన తర్వాత కుక్కర్ మూత అనేది తీస్తున్నాను. ఎలా కుక్ అయిందో చూద్దాం. ఇదిగోండి, చూసారా, చాలా బాగా కుక్ అయింది. ప్రజెంట్ ఇది రైస్లా ఉంది కదా, దీన్ని ఇప్పుడు మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. గరిటెతో స్మాష్ చేసేస్తున్నాను చూడండి. దీన్ని మొత్తం మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలా గరిటెతో ఒకసారి ఇలా కలిపేస్తే చాలా ఈజీగానే స్మాష్ అయిపోద్ది. ఒక 1 మినిట్ పాటు స్మాష్ చేసేసుకుంటే ఇలా వచ్చింది. దీంట్లోకి ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా పోసి మంచిగా కలిపెట్టేసుకోండి. కారం, సాల్ట్, వాటర్ అంతా రైస్కి అండ్ దాల్కి పట్టే విధంగా ఇలా మెత్తగా కలిపేసుకోండి. ఇది ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు టేస్ట్ అనేది చెక్ చేసుకోండి, సాల్ట్ అది సరిపోయిందా లేదా, స్పైసీ అది సరిపోయిందా లేదా అని. ఇప్పుడు ఇది 2 మినిట్స్ పాటు బాగా కుక్ అవ్వాలి. ఇది 2 మినిట్స్ కుక్ అయ్యే లోపల మనం పోపు అనేది వేసుకుందాం. దీనికి ఒక స్కూపున్నర బటర్ వేసి 3 ఎండుమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం సాయిపప్పు, కొంచెం ఆవాలు వేసుకున్నాక జీడిపప్పు పలుకులు కూడా ఒక 10 నుంచి 15 వేసుకొని మంచిగా వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక 2 చిటికెలు ఇంగువను కూడా వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత 2 నిమిషాల్లో ఈ దాల్ రైస్ అనేది ఉడికిపోయింది. దీంట్లో లాస్ట్కి కొత్తిమీర అనేది యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము.
ఇలా సర్వ్ చేసుకుంటే చక్కగా ఎంతో కలర్ఫుల్గా ఉన్న దాల్ కిచిడి రెడీ అయిపోతుంది. దీనికి ఇందాక మనం వేసుకున్న పోపుని పైన గార్నిష్లా వేసుకోండి, అంతే. ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తినేస్తారు కాబట్టి దాల్ కిచిడి రైస్ అయితే రెడీ అయిపోయింది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో
These brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want?